ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభు యేసుక్రీస్తు నమంలో మీకు నా వందనములు మన ఆత్మీయ జీవితంలో ఒక ముఖ్యమైన పాఠాన్ని పౌలు గారు మనకి ఈరోజు బోధిస్తున్నాడు మనం జ్ఞానంలో ఎదగాలి కానీ దుష్టత్వంలో మాత్రం చిన్నపిల్లల్లా ఉండాలి అని ఈరోజు ఈ సత్యాన్ని మనం నేర్చుకుందాం ఈరోజు దేవుని వాగ్దానము మొదటి కొరింది పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం మొదటి కొరిందీలకు పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనం వాక్యం ఇలా ఉంది సహోదరులారా మీరు బుద్ధి విషయమే పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమే శిష్యులుగా ఉండు బుద్ధి విషయమే పూర్ణులుగా ఉండుడి అని ఈ వాక్యంలో గారు చెప్పేది దుష్టత్వంలో శిష్యులుగా ఉండాలి అని శిష్యులను చూడండి కపటము మోసము ఈర్ష తెలియని వారుగా ఉంటారు ఒక చిన్న పిల్లవాడు కోక్పాడి ఏడ్చినా కొద్ది నిమిషాల్లోనే మర్చిపోతాడు అతనిలో కక్ష ఉండదు అలాంటి నిరపరాధ హృదయం మనలో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు కపటము మోసము ఈర్ష వీటి వల్ల మనలో కంపారిజన్ అనేది స్టార్ట్ అవుతుంది ఇతరుల దగ్గర ఉన్నై మనకు అది కావాలి అనిపిస్తుంది కానీ అది దేవుని ఆజ్ఞలకు విరుద్ధమైనది దేవుడిచ్చిన పదాజ్ఞలలో తొమ్మిదోది అదే కదా ఇతరులది ఏది ఆశించకూడదు అని కాబట్టి మనము దుష్టత్వం విషయమే శిష్యులుగా ఉండాలి అలాగే బుద్ధి విషయంలో పూర్ణులుగా ఉండాలి అంటే జ్ఞానంలో మనం తీసుకునే నిర్ణయాలలో ఆత్మీయ విషయంలో మనం పరిపక్వకులుగా ఎదగాలి అంటే మనం ఆత్మీయ శిష్యులుగా కాకుండా సంపూర్ణ క్రైస్తవులుగా ఉండాలి దాంతోపాటు దుష్టత్వంలో పెరగకూడదు ఈర్ష ద్వేషం కక్ష మోసం చేయడం ఇవన్నీ దుష్టుడ లక్షణాలు చిన్నపిల్లలు ఇవేవి ఉండవు అలాగే మనం కూడా వీటిలో ఉండకూడదు మనం పెరిగే కొద్దీ మన హృదయం మరింత పరిశుద్ధంగా ఉండాలి ఎందుకంటే మొదటి భేదలు ఉంది కదా పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువుని చూడడు అని కాబట్టి మన నిజమైన క్రైస్తవులమైతే దేవుణ్ణి చూడడానికి ఆయనతో గడపడానికి ఆయన ఆశీర్వాదాలను అనుభవించడాన్ని కోరుకుంటాం మనం అనుకున్నది జరగాలి అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి దీనికి బైబుల్లో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి మొదటిగా యోసేపు అన్నలు అతని దాసునిగా అమ్మేసిన చివరికి వారిని క్షమించి వారిని వాళ్ళ పిల్లలను పోషించాడు అలాగే ఫోర్ఫర్ భార్య వల్ల యూసేపును కొట్టి చెరసాలలో వేశారు వారు కూడా కరువు కాలంలో యోసేపు దగ్గరకు వచ్చుంటారు కదా కానీ యోసేపు వారి మీద కక్ష తీర్చుకున్నట్టు గానీ ద్వేషించినట్లు గానీ బైబుల్ ఎక్కడ రాసిలేదు అతను చిన్న పిల్లలు చూపించినట్లుగా క్షమాభావాన్ని చూపించాడు అలాగే దావీదు కూడా సవులు దావీదు ఎన్నోసార్లు చంపదలిచినప్పుడు తప్పించుకున్నాడు తర్వాత సౌలు చంపే అవకాశం దావిదికి వచ్చినప్పుడు దావిద పని చేయలేదు ఎందుకంటే అతని హృదయం నిరపరాధంగా ఉంది అలాగే కొత్త నిబంధనలో శతాధిపతిని చూడండి ఏసే దగ్గరకు వచ్చి అతను చూపించిన వినయము విశ్వాసము అతని ఆత్మీయ పరిపక్వతను చూపించాయి అలాగే చివరిగా మన ఏసని చూడండి ఆయనను మూడు సార్లు తెలీదు అని చెప్పిన పేతుర్ని క్షమించాడు ఆయనను సిల్వలో కొడుతున్న వారిని అక్కడ ఆయనను దూషిస్తున్న వారిని కూడా క్షమించి తండ్రి వీరేమి చేయుస్తున్నారో వీళ్ళకు తెలియడం లేదని వాళ్ళని క్షమించండి అని క్షమా కలిగి ఉన్నాడు కాబట్టి ఏసఐ పిల్లలుగా మనం కూడా అలాంటి పసిపిల్లల హృదయాన్ని కలిగి పరిశుద్ధతలో అలాగే ఆత్మీయతలు ఎదిగిన వారిగా ఉండాలి ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకున్నట్టు మొదటిగా హృదయంలో పరిశుద్ధత కలిగి ఉండాలి చిన్నపిల్లవాడిలాగా కపటరహితంగా జీవించాలి రెండోదిగా ఆత్మీయ జ్ఞానంలో ఎదగాలి బైబుల్ వాక్యాలను ధ్యానిస్తూ ప్రార్థనలో స్థిరపడుతూ ఆత్మీయ పరిపక్వతకు ఎదగాలి మూడోదిగా క్షమించడంలో ప్రేమ చూపించడంలో శిశువులాగా ఉండాలి చిన్నపిల్లలు త్వరగా క్షమించినట్లే మనం కూడా త్వరగా క్షమించాలి నాలుగోదిగా పాప విషయంలో చావాలి క్రీస్తులో కొత్త జీవితం గడపాలి పాపపు కోరికలకు తలగ్గకుండా దేవుని వాక్యంలో నిలబడాలి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించులాగున మనం ప్రార్థన చేద్దాం మమ్మల్ని మికిలిగా చూపించిన ప్రియాపరలోకపోతండ్రి నీకే కృతజ్ఞతా స్థితులు వందనాలు చేయించుకుంటున్నాం ప్రభు ఈ రోజు నీ వాక్యంలో నుండి ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకున్నాము ప్రభువ బుద్ధిలో పూర్ణులుగా దుష్టత్వంలో శిష్యులుగా ఉండే కృప మాకు ప్రసాదించము ప్రభు మా హృదయం చిన్నపిల్లవాడిగా కపటరహితంగా ప్రేమతో నిండినట్లు మాకు సహాయం చేయము ప్రభు మా జీవితంలో ఈర్ష్య కక్ష ద్వేషాన్ని తొలగించు ప్రభు నీ ఆత్మీయ జ్ఞానంలో ఎదగడానికి మాకు సహాయం చేయము ప్రభావ మేము ప్రతిరోజు నీ వాక్యంలో నుండి నేర్చుకుంటూ నీకు మహిమ కలిగించేలా మాకు బలాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు క్రిస్తునామని అడుగుచున్నాము తండ్రి ఆ మేన్